రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన సమయంలో ఈ రీతిగా మరికొన్ని మాటలు మనము ధ్యానము చేయుటకు ప్రభు ఇచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుని వాక్యం వినుటకు దేవుని పాదముల చెంత కూడి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట శుభవందనములు తెలియచేయిచూ ఉన్నాను. దేవుని వాక్యమును ప్రేమించే మిమ్ములను మీ కుటుంబములను నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిండారులుగా దీవించునుగాక. ప్రభునందు ప్రియులారా, ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీతో ఏడు మాటలు నేను చెప్పబోతున్నాను. ఏడు మాటలు అంటే సిలువలోని ఏడు మాటలు కాదు, యేసు చిందించిన రక్తములోని ఏడు ఆశీర్వాదములు. యేసు చిందించిన రక్తములోని లేదా యేసు రక్తము చిందించుట వలన కలిగిన ఏడు ఆశీర్వాదములు. రక్తము ఒకటే, ఆశీర్వాదములు ఏడున్నాయి. ఆ ఏడు విషయాలను కలిపి నాకు ఇవ్వబడిన సమయంలో నేను మీతో మాట్లాడి మనము ప్రార్థనలోనికి వెళ్దాం. చాలా వేగంగా వెళ్ళాలి ఈ మాటలు, కాబట్టి నా సమయంలో నేను మిమ్మల్ని చేరుకోవడానికి మీరంత స్పీడ్గా బైబిల్ని తెరిస్తే లేదా రాసుకోగలిగితే రక్తము రక్తము మీద మాత్రమే నేను మాట్లాడుతున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుతూ ఉన్నాం.
కావున యేసు యేసు తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై
కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను.
గవిని వెలుపట శ్రమ శ్రమ పొందెను.
చాలు. ప్రభునందు ప్రియమైన వార్లారా, మానవ దేహములో మానవ దేహములో అత్యంత ప్రాధాన్యతను సంతరించుకునేది, దేహములో అవయవాలన్నిటినీ నడిపించేది, మానవ జీవితాన్ని నిలవబెట్టేది, మానవ జీవితానికి ఆధారమైనది ఏంటో తెలుసా? బ్లడ్.
రక్తము అత్యంత ప్రాముఖ్యమైనది. అంటే ఆత్మ గురించి నేను మాట్లాడడంలో శారీరకంగా మాట్లాడుతున్నాను. దేహమునకు రక్తము చాలా ప్రాముఖ్యమైనది. కొంతమందికి రక్తహీనత ఉంటుంది, చూడ్డానికి వాళ్ళు బాగా దుబ్బగా బలిసినట్టుగా ఉంటారు, కానీ రక్తము తక్కువైనప్పుడు దేహములో కలిగే వాపు ఏది. రక్తహీనత ఉన్న వాళ్ళు చాలా తొందరగా ఏమైపోతారు? చచ్చిపోతారు, చనిపోతారు. రక్తము స్త్రీల కన్నా పురుషులకు ఎక్కువగా ఉంటుందట. సైంటిఫిక్గా రుజువైన విషయం. స్త్రీల కన్నా దేహములో రక్తము పురుషులకు ఎక్కువగా ఉంటుంది. యేసు ప్రభుల వారి లేఖనాన్ని మనం చూస్తున్నప్పుడు యేసు ప్రభుల వారు ఆఖరి రక్తపు బొట్టు వరకు కూడా సర్వ మానవాళి కొరకు ఏం చేశాడు? కార్చాడు. అందుకే చివరికి ఆయన దేహములో రక్తము లేక ఏమొచ్చాయి బయటికి? నీరు బయటికి వచ్చును అని చూస్తాం. రక్తము మానవ దేహానికి చాలా ప్రాముఖ్యమైనది, చాలా ప్రాముఖ్యమైనది. రక్తము అనేటటువంటిది మన శరీరములో ప్రతి నిత్యము కొన్ని వేల లీటర్లు పంపింగ్ జరుగుతూనే ఉంటుంది. ప్రతి భాగానికి ఎక్కడ రక్తము ప్రసారం ప్రసారం కావాల్సింది ఆగిపోయింది అనుకున్నాం, ఆ దేహం చాలా బలహీనమైపోతుంది. అప్పుడప్పుడు మనం అంటుంటారు బ్లడ్ క్లాట్ అయింది తలలో అని. చిన్న క్లాటే, చిన్న క్లాటే, కానీ ఆ మనిషిని పెరాలసిస్గా, అంటే ఒక చెయ్యో కాలో పడిపోయేటట్లుగా. యేసు ప్రభుల వారు తన దేహములో ఉన్న రక్తం అంతా కూడా మానవాళి కొరకు కార్చాడు. గెత్సెమనే తోటలో ప్రార్థిస్తున్నప్పుడు కొంత రక్తం, ఆయన వీధుల గుండా నడుస్తున్నప్పుడు కొంత రక్తం, శిలవమాను మీదికి వచ్చిన తర్వాత ఆఖరి రక్తపు బొట్టు వరకు కూడా సర్వ మానవాళి కొరకు ఆయన కార్చాడు. అందుకే యేసు ప్రభుల వారు మార్కు సువార్త పద్నాలుగు అధ్యాయం చదవద్దు, కానీ ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు చదువుతున్నప్పుడు ఆ చివరి రాత్రి భోజనములో శిష్యులందరితో కూర్చున్నప్పుడు ఆయన ఒక రొట్టెనెత్తుకొని ఇది మీ కొరకైన నా శరీరము అన్నాడు. ఇరవై నాలుగు వచనంలో మీ కొరకై చిందింపబడుతున్న నా రక్తము అన్నాడు. చాలా మంది కొబ్బరి నూనె బాటను కూడా ప్రార్థన చేయించుకొని ఏసు రక్తం అంటూ ఉంటారు, అవునా? అప్పుడప్పుడు మనం వింటూ ఉంటాం, అన్న ఏసు రక్తం ప్రార్థన చేసేనాడు. ఏసు రక్తం కొబ్బరి నూనె ఏసు రక్తం అయితే మరి ప్రతి ఆదివారం తాగే ద్రాక్ష రసం ఏం కావాలి? అంటే ఎవరి ఆలోచన ప్రకారంగా వాళ్ళు మాట్లాడుకోవడం, తమకు అనుకూలంగా తమను తమ బోధలను మలచుకోవడం. రక్తము చాలా విలువైంది ప్రియులారా. అయితే బైబిల్ గ్రంథాన్ని మనం చూస్తున్నప్పుడు యేసు ప్రభుల వారి వాక్యాన్ని మనం ధ్యానం చేస్తున్నప్పుడు రక్తము మొరపెట్టిన భక్తులు కొందరున్నారు బైబిల్ గ్రంథంలో. అంటే మనుషులు కాదు, రక్తము మొరపెట్టింది. రక్తము మొరపెట్టిన దాఖలాలు బైబిల్ గ్రంథంలో కొన్ని ఉన్నాయి. ఇందాక మీరు చక్కటి ఒక పాటను కూడా విన్నారు, యేసు రక్తము అనే ఒక చక్కటి పాట.
దానిలో మీకు తెలిసిన కొన్ని విషయాలు, ఏ ఏ రక్తము మొరపెట్టిందో ఒక మాట చూద్దామా? లూకా రాసిన సువార్త పదకొండవ అధ్యాయము యాభై ఒకటో వచనాన్ని ఎంత వేగంగా ఎవరు చదివితే అంత నా సమయాన్ని కోసం నేను ముందుకెళ్ళిపోతాను ప్రియులారా. కాబట్టి లోకము పుట్టినది మొదలుకొని, అనగా హేబెలు రక్తము మొదలుకొని బలిపీఠమునకును మందిరమునకును మధ్యను నశించిన జెకర్యా రక్తము వరకు చిందింపబడిన ప్రవక్తల అందరి రక్తము నిమిత్తము ఈ తరము వారు విచారించబడుదురు.
లోకము పుట్టినది మొదలుకొని, అనగా హేబెలు రక్తము బలిపీఠమునకును మందిరమునకును మధ్య నశించిన జెకర్యా రక్తము వరకు చిందింపబడిన ప్రవక్తలందరి రక్తము నిమిత్తం ఈ తరము వారు విచారింపబడుదురు.
నిశ్చయముగా ఈ తరము వారు ఆ రక్తము నిమిత్తము విచారింపబడుదురని మీతో యేసు ప్రభుల వారి లేఖనములో భక్తుడైన వైద్యుడైన లూకా మాట్లాడుతూ మొరపెట్టిన రక్తాలలో మొట్టమొదటి రక్తం ఎవరిది బైబిల్ గ్రంథములో అని అంటే ఎవరిదట?
నిజముగా ఈ తరము వారు ఆ రక్తము నిమిత్తము విచారింపబడుదురని మీతో చెప్పుచున్నాను.
హేబేలు రక్తము మొరపెట్టింది. అన్యాయముగా చంపాడు ప్రభువా మా అన్న నన్ను, ఏ దోషము లేదు, ఏ తప్పిదము లేదు, నా అర్పణను అంగీకరించినప్పుడు అసూయ చేత చంపాడని హేబేలు రక్తము దేవుని మొరపెడుతూ ఉంది. తర్వాత అట్టి క్రమంలో నడుచుకుంటూ వస్తున్నప్పుడు మొరపెట్టిన మరొక రక్తం ఎవరట? అక్కడ చూశారు మీరు, ఎవరు? బలిపీఠమునకు మందిరమునకు మధ్యన చనిపోయిన జెకర్యా. మీరు దినవృత్తాంతముల రెండవ గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం రాసుకున్న తర్వాత చదువుకోగలిగితే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వచనాలలో యోవాసు అనబడేటటువంటి రాజు కాలములో బుద్ధి నేర్పువాడై ఉన్నటువంటి జకర్యాను తన తండ్రి నేర్పినటువంటి తండ్రి అడుగుజాడల్లో మంచి మార్గములో నడిపిన సంగతులను గ్రహించలేనటువంటి యోవాషు జకర్యాను అర్ధాంతరంగా చంపితే జకర్యా రక్తము మొరపెడుతుంది అని అక్కడ భక్తులు మాట్లాడతారు. మీకు ఆ రక్తమే ఒక దినాన తీర్పు తీరుస్తుంది అని చెప్పారు. ప్రభునందు ప్రియులారా, హేబేలు రక్తము మొరపెట్టింది, జకర్యా రక్తము మొరపెట్టింది, స్టెఫెను రక్తము మొరపెట్టిన రక్తాలు నేను చెప్తున్నాను అన్నమాట. రక్షించిన రక్తం కాదు, మొరపెట్టిన రక్తం. ఎవరి రక్తం మొరపెట్టింది? హేబేలు రక్తం మొరపెట్టింది. బలిపీఠముకు మధ్య చనిపోయిన జకర్యా రక్తం మొరపెట్టింది. స్టెఫెనును రాళ్లతో కొడుతూ ఉన్నప్పుడు రక్తము మొరపెట్టిన దాఖలాలు లేఖనాల్లో మనం చూస్తాం. మొరపెట్టిన రక్తం ఉపయోగకరమైంది కాదు, కానీ చిందించి పరిశుద్ధపరిచిన రక్తం చాలా పవిత్రమైనది. ఆ రక్తము కేవలము ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే చిందించాడు. ఆ రక్తములో ఏడు ఆశీర్వాదాలు చాలా ఉన్నాయి, కానీ నేను ఏడు విషయాలు మీరు రాసుకోవాలి. రక్తము యేసు రక్తము, సరేనా? రెండు వాక్య భాగంలోనికి వెళ్దాం. యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం ఏడో వచనం.
అయితే
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము.
ఆయన వెలుగులో ప్రకారం మనమును వెలుగులో మనము అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము. అప్పుడు అప్పుడు ఆయన కుమారుడు యేసు
Fill in the blank, note చేసుకోనండి. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను, మొట్టమొదటిది ప్రియులారా, మొరపెట్టిన హేబేలు రక్తము పవిత్రపరచదు సర్వమానవాళిని.
ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును పవిత్రులుగా చేయును.
దేవాలయంలో చనిపోయిన జెకర్యా రక్తము పరిశుద్ధపరచదు మానవుని. స్తెఫను రక్తము మనిషిని పరిశుద్ధపరచదు. కానీ నా ప్రభు అయిన యేసు రక్తము ప్రతి పాపమును ఆ ఏం చేస్తుందట? పవిత్రపరచును. మొట్టమొదటి దీవెన ఆశీర్వాదం క్రైస్తవ లోకానికి చిందించిన ప్రభు రక్తములో నిన్ను నీవు కడుగుకోగలిగినట్లయితే ఆయన రక్తము నిన్ను ఏం చేస్తుంది? పవిత్రపరుస్తుంది, శుద్ధి చేస్తుంది. ప్రియులారా, మీకు ఒక చిన్న ఉదాహరణ జ్ఞాపకం చేస్తాను. మనకు ఏదైనా కొంచెం ఉదాహరణకు ఒక పెయింట్ అయింది అనుకోండి, నీళ్ళతో కడుక్కుంటే పోదు. పోతుందా పెయింట్ నీళ్ళతో కడుక్కుంటే? పోదు. నువ్వు ఎన్ని నీళ్ళన్నా వేసి కడుగు, పెయింట్ చేతికి అయింది అనుకోండి నీటితో పోదు. కానీ పెయింట్ను శుద్ధి చేసేటటువంటి ఆయిల్ ఒకటి ఉంది, టర్పెంట్ ఆయిల్ అంట. ఆ ఆయిల్ కనుక ఈ చేతి మీద పెయింట్ పడ్డ చోట పడింది అనుకోండి, చాలా సునాయాసంగా వెళ్ళిపోతుంది. మానవుల పాప పరిహారార్థ నిమిత్తమై మేకల యొక్కయు గొర్రెల యొక్కయు రక్తము చిందించుట కాదు అని తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తుల వారిని ఈ లోకానికి పంపినప్పుడు ఆఖరి రక్తపు బొట్టు వరకు ఆయన చిందించిన పవిత్రమైన రక్తము ద్వారా మన ప్రతి పాపములు ఏమయ్యాయి? కడగబడ్డాయి ప్రియులారా. ఇప్పుడు పాపాలు కడుక్కోవాలంటే మేకలు రక్తం చిందించాల్సిన అవసరం లే, ఎడ్లు గొర్రెలు రక్తం చిందించాల్సిన అవసరం లే. ఆల్రెడీ ఒక ఆయన రక్తము చిందించాడు, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు సర్వ మానవాళి కొరకై తన రక్తాన్ని ఏం చేశాడు? చిందించాడు. ఆయన చిందిన రక్తము ద్వారా మన ప్రతి పాపములు ఏమయ్యాయి? కడగబడ్డాయి. మనం పవిత్రపరచబడ్డాం, పరిశుద్ధపరచబడ్డాం. ఈరోజు ఆయన స్వారూప్యంలోనికి మార్చబడ్డాం. మొదటిది ఆయన రక్తము పరిశుద్ధపరుస్తుంది. రెండవది ఆయన రక్తం ఏం చేస్తుందో తెలుసు. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఆ తొమ్మిదో వచనం చదవాలి.
కాబట్టి ఆయన రక్తము వలన
కాబట్టి ఆయన రక్తము వలన, ఎవరైనా?
యేసు
యేసు ప్రభుల వారు. మనం ధ్యానం చేస్తున్నది చిందించిన ప్రభు రక్తము యొక్కలో ఉన్నటువంటి ఆశీర్వాదాలు. కాబట్టి ఆయన ఆ చదవాలి. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రెండవది ప్రియులారా, ఆయన రక్తము మనలను నీతిమంతులుగా చేసింది.
కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి
రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం చదువుతున్నప్పుడు నీతిమంతుడు లేడు, ఆ ఒక్కడును లేడు అనే మాట చూస్తాం. కానీ అక్కడే ఆగకూడదు, లేదు అన్న కాటనే ఆగకూడదు. కింది వచనానికి వెళ్తే గ్రహించువాడెవడు లేడు అన్నాడు. ఒకవేళ నువ్వు గ్రహించావు అని అనుకో, ఏమవుతావు? మనస్సును మార్చుకుంటావు. పాప క్షమాపణ నిమిత్తమై బ్యాప్టిజం ద్వారా రక్షించబడి నీతిమంతుడవు, నీతిమంతురాల జాబితాలో చేర్చబడతావు. అందుకే యేసు ప్రభుల వారును ఆ సిలువ వేసి చంపక ముందుగా తీర్పు జరుగుతున్నప్పుడు మనం మొదటిగా విన్నాం కదా, చాలా మంది అన్న, కైప, పిలాతు, హేరోదు వీళ్ళందరూ విచారిస్తూ ఉన్నప్పుడు పిలాతు భార్య వచ్చి చెప్పింది, ఇదిగో ఆ నీతిమంతుడి జోలికి వెళ్ళగాకు, ఆయన గురించి నేను రాత్రి కలలో చాలా బాధపడ్డాను, నేను ఆయన జోలికి నువ్వు వెళ్ళమాకు అని భర్తకు ఒక వార్తను చేరవేసింది. అప్పుడు పిలాతండి ఒక బేషన్ తీసుకొని నీళ్లను తీసుకొని, ఈ నీతిమంతుని రక్తం విషయమే నేనేమన్నాడు, నిరపరాధిని కడిగేసుకున్నాడు చేతులు. ఎందుకని? నీతిమంతుని నేను చంపను. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, అందుకే వాళ్ళు అంటారు, ఆ నీతిమంతుని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉన్నాయి, నువ్వు మాత్రం అన్ని సిలవవే. ప్రభునందు ప్రియులారా, ఈరోజు మనము నీతిమంతుల జాబితాలో చేర్చబడ్డాము అని అంటే మనకు ఊరికే సంక్రమించినది కాదు ఆ నీతి. యేసు చిందించిన రక్తము ద్వారా మనం ఏమయ్యాం? నీతిమంతులమయ్యాం. ఒకప్పుడు లేఖనాలను చూస్తున్నప్పుడు అబ్రహాము నీతిమంతుడని విన్నాం, యోబు నీతిమంతుడని విన్నాం. ప్రభువా నేనెలాగ నీతిమంతుడు కావాలి అంటే యేసు రక్తము ద్వారా పవిత్రపరచబడితే, పవిత్రపరచబడిన యేసు రక్తములో నువ్వు కడగబడితే నీవు నీతిమంతుల జాబితాలో చేర్చబడుతున్నావు. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ పరిశుద్ధుడైన దేవుని రక్తములో, ప్రభు అయిన యేసు రక్తములో మొదటిది పవిత్రత ఉంది. మనం పవిత్రపరచబడ్డాం. ఆ రక్తము మనలను నీతిమంతులుగా శుద్ధి చేసింది. ఇంకా ఆ రక్తం ఏం చేసిందో మూడో విషయాన్ని చూద్దామా? ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చూస్తున్నాం.
దేవుని కృప మహదైశ్వర్యము
దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు యేసు రక్తము.
ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు కలిగి ఉన్నది.
ఎవరా ప్రియుడు? నా ప్రియుడు రక్తవర్ణుడు, ధవలవర్ణుడు, పదివేల మందిలో అతి కాంక్షణీయుడు. ఎవరా ప్రియుడు? ప్రభు అయిన యేసు క్రీస్తు. ఒకటో అధ్యాయం ఏడో వచనంలో పౌలు అంటున్నాడు, ఆ ప్రియుని రక్తము ద్వారా నీతిమంతులమైనటువంటి మనము విమోచించబడ్డాం.
అక్కడే అన్నాడు, క్షమించబడుతూ ఉన్నాం. ఎంత గొప్ప మాట ప్రియులారా. ఈరోజు ఈ రిడీమర్ అంటారు, విడుదల, విమోచన, మన పాపము నుంచి, శాపము నుంచి, అవిధేయత నుంచి, అసహ్యత నుంచి, భయంకరమైనటువంటి ఆ ఘోరమైన శిక్ష నుంచి మనం విమోచన పొందాము అనంటే అది మన కులాన్ని బట్టో, మన మతాన్ని బట్టో, మనం చేసే దాన ధర్మాల బట్టో, యాగాల బట్టో, అర్పణల బట్టో కాదు, కానీ ప్రియుడైన యేసు రక్తము ద్వారా మాత్రమే మనం ఏమయ్యాం? విమోచన పొందాం ప్రియులారా. ఈరోజు ఆ రక్తమే మనలను విడిపించింది పాపము నుంచి. ఆ రక్తమే మనలను క్షమిస్తూ ఉంది. హేబెలు రక్తము క్షమించింది అని మనం చెప్పలేం, కానీ ప్రియులారా, యేసు ప్రభుల వారి రక్తము మాత్రం సర్వ మానవాళి క్షమాపణ కొరకై చిందించబడినది యేసు రక్తం. ఈరోజు అట్టి పవిత్రమైనటువంటి రక్తములో కడగబడ్డారా మీరు? మీ పిల్లలు యవన ప్రాయానికి వచ్చారు, కడగబడ్డారా? పవిత్రపరచబడ్డారా? నీతిమంతుల జాబితాలో చేర్చబడ్డారా? విమోచించబడ్డారా? తమ బాల్య పాపముల నుంచి క్షమించబడుతూ ఉన్నారా? ఆలోచన చేస్తున్నప్పుడు ఎన్నో పండుగలు పబ్బాలు జరుపుకుంటూ వెళ్తున్నారు, కానీ పాపాల నుంచి ఇంకా నేటికి విడుదల పొందలా. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు చెరలో దాస్యములో ఉన్న ఇశ్రాయేలు మొరపెట్టగా దేవుడు విడిపించారు. మనుషులు ఎన్ని ఏండ్లు అయిపోతున్నా కూడా ఇంకా ఏదో ఒక దాస్యములో ఉండనే ఉంటున్నారు. ఆరడుగుల మనిషి ఆరంగుళాల సిగరెట్కు బానిస, ఇంకా ఎన్నో వాటికి బానిస. ఈరోజు సెల్లుకు బానిస, సీరియళ్లకు బానిస, సినిమాలకు బానిస, వ్యర్థమైన నీచమైన ప్రతి పనికి మాలదానికి బానిస. మళ్ళా చెప్పుకుంటున్నాం కడగబడ్డా మేము అని. నిజంగా ఆయన రక్తము చిందించిన ఉద్దేశాన్ని గుర్తెరగగలిగినట్లయితే, ఆయన రక్తము ద్వారా ఇప్పటికే నువ్వు విమోచించబడి ఉన్నట్లయితే, క్షమాపణ పొంది ఉన్నట్లయితే, ఇతరులకు ఆ ప్రియుని పరిచయము చేయవలసిన వారుగా ఉన్నాం. ఆయన రక్తము పరిశుద్ధపరిచింది, మనల్ని పవిత్రపరిచింది, నీతిమంతులుగా చేసింది, విమోచన కలుగ చేసింది. ప్రభునందు ప్రియమైన వాళ్ళ, దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన రక్తము వలన మనం సమీపస్థులమయ్యాం. అంతేనా? సమీపస్థులమైన ఐదో విషయాన్ని చెప్తాను ప్రియులారా. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. ఆయన రక్తం వల్ల ఏం జరిగిందో ఇక్కడ ఒక మాట చూసి మనం ముగి ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించిన వాడు ఎంత ఎక్కువైన దండనకు పాత్రుడుగా ఎంచబడునని నిబంధన రక్తము, యేసు రక్తము.
ఇట్లుండగా దేవుని కుమారుడు పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా కృపకు మూలమగు ఎంత మీకు తోచును.
ఏ రక్తం ఇది? నిబంధన రక్తము. అంటే పూర్వపు దినాలలో పాత నిబంధ నిబంధనలో నిబంధన అనే విషయం గురించి మాట్లాడతాను. నోవాహుతో దేవుడు ఒక నిబంధన చేశాడు. ఇదిగో ఆకాశములో ఇంద్రధనస్సును ఉంచుతున్నాను, ఇక మీదట జల ప్రళయాన్ని రానివ్వను. అబ్రహాముతో ఒక నిబంధన. మీకు అర్థం కావడానికి మన దగ్గరకు వస్తాను. భార్యాభర్తలు నిబంధన చేసుకుంటారు పెళ్లిలో. మరణమైన, శ్రమైన, హింస అయినా, కష్టమైన, కరువైనా, ఏదేమైనా సరే మరణం వరకు నీతో కాపురం చేస్తాను, మరణము తప్ప మనల్ని దేని ఎడబాపదు అని. నిబంధన అనగా ప్రమాణము. యేసు రక్తము క్రొత్త నిబంధనకు ప్రమాణముగా మనల్ని దగ్గరికి నడిపించుటకు, కొట్టివేయబడినటువంటి నిబంధనలో కాకుండా నూతన నిబంధనలో కొనసాగుట కొరకు ఆయన రక్తమును చిందించాడు ప్రియులారా. రక్తము లేకపోతే, ఆ ప్రమాణమును గూర్చినటువంటి రక్తమే మన కొరకు చిందించబడకపోతే, మీరు తర్వాత జెకర్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదకొండో వచనాన్ని తర్వాత చదువుకోనండి, రాసుకొని. ఆ నిబంధన రక్తము విడిపించి మనలను ప్రభువునకు చేరువ చేసింది ప్రియులారా. నిబంధన రక్తం. నా శరీరము తిని నా రక్తము పానీయము చేయువాడు ఏ జీవము కలిగిన వాడు? ఆ రక్తాన్ని నువ్వేం చేస్తున్నావు? నిర్లక్ష్యంగా. ఒక ఆమె పాపాన్ని విడిచిపెట్టకోకుండా, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, పాపాన్ని విడిచిపెట్టకోకుండా కళ్ళు కనపడలేదని ద్రాక్ష రసాన్ని కళ్ళల్లో పోసుకుంటుంది. ఏంటికమ్మా కళ్ళల్లో పోసుకున్నావు అని అడిగాను నేను. అదే అసలు కళ్ళు సరిగ్గా కనపడలేదు, రక్తం కళ్ళల్లో వేసుకుంటే, అది వేసుకుంటే కళ్ళెట్ట కనపడతాయి? ఒకవేళ అదే వేసుకుంటే కళ్ళలు కనపడితే చర్చి కాడ మొత్తం అంత గుడ్డు వాళ్ళు కుంటోళ్ళు అందరు లైన్ కట్టరు, పోయి మా కళ్ళల్లో అని చెప్పి బతుకు మార్చుకోమని చెప్పాం. ఎందుకు కనపడాలి కళ్ళు అని అంటే పాత సినిమాలు సరిగ్గా కనపడలేదంటయ్యా. ఏం కనపడలేదంట? పాత సినిమాలు సరిగ్గా కనపరాలేదంట. అందుకని ఈడ ద్రాక్షారసం కళ్ళల్లో వేసుకొని టీవీలోకి పోయి పాత సినిమాలు చూడాలంటమ్మా. ఎందుకు ఆ రక్తము? నువ్వు తాగుతున్న ఆయన శరీర రక్తములను, భుజిస్తున్న ఆయన శరీర రక్తములను అయోగ్యముగా పాత్రలో చేయి వేశావు అనంటే తప్పనిసరిగా దానికి ఏం చేయాలి? భూమి మీదనే లెక్క చెప్పాలి సుమా. ఆదివారము ప్రభు బలలో చేయి వేయడం, బయటికి వెళ్ళిపోయి పాపం చేయడం అలవాటుగా పెట్టుకున్నావు కదూ, భూమి మీద ఒకరోజు చాలా వేదన పొందుతావు చూడు, బహు బాధాకరమైన జీవితాన్ని ముగిస్తావు.
అంత చులకనగా చూడమాకు. అందుకే అక్కడ నాడు మొదటి కొరింథీ పదకొండు ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది వరకు చెప్తున్నప్పుడు అయోగ్యముగా ఎవడు బల్లలో చెయ్యి వేయకూడదు. అలాగ చేసావా బలహీనత రావచ్చు, రోగం రావచ్చు, మూడోది చావవచ్చు. ఆయన రక్తముతో ఆయన శరీరముతో చెలగాటమాడమాకు. ఆయన నీ కొరకై ఎంతో ఉన్నతమైన ఆలోచనతో చిందించాడు. ఆయన ఆయన రక్తము పవిత్రపరిచింది, ఆయన రక్తము నీతిమంతులుగా చేసింది, విమోచించింది, క్షమించింది. ఆయన రక్తము సమీపస్తులను చేసింది. ఆయన రక్తము మనకు తండ్రితో నిబంధన కలుగ చేసింది, ఒక దగ్గరకు చేసింది. ఆయన రక్తము మనకు నిత్య జీవం ఇచ్చింది. చివరిగా మాట చెప్పి నేను ప్రార్థన చేస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఇరవై వచనాన్ని చూద్దాం ప్రియులారా. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఇరవై వచనాన్ని చూస్తున్నాం. ఆయన రక్తము ఏం చేసిందో పంతొమ్మిది పది ఇరవై కలిసి ఉన్నాయి, చదువుదాం.
సహోదరులారా సహోదరులారా యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనది, జీవము గలదియు, ఆయన శరీరం ద్వారా ఏర్పరచబడిన ఆయన రక్తము వలన
సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినది ఆయన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు బాబా ఏం మాట అండి.
పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది.
పౌలు అంటున్నాడండి, ఆయన రక్తము ద్వారా పరిశుద్ధ స్థలములో ప్రవేశించడానికి మనకు ఏమొచ్చిందట? ధైర్యం. అంతకుముందే ఉండేది భయం. ఏంటా ధైర్యం? బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. యోబు భక్తుడు నాలుగో అధ్యాయం ఆరో వచనములో అంటున్నాడు, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? యోబు, నీ ధైర్యం ఏంటి? నీ భక్తి, నీ యథార్థత. లేచి నిలబడండి. నీ భక్తి, నీ యథార్థత ఏంటో నిన్ను నువ్వు పరీక్ష చేసుకో. ఒక్కసారి ఆలోచన చెయ్యి. ఆయన రక్తము గవిని వెలుపట శత్రువులకు కూడా దొరకనటువంటి, శత్రువులకు కూడా చెందినటువంటి మరణం, బహుఘోరమైన శపితమైన మరణం. ఎందుకొరకు? ఆఖరి రక్తపు బొట్టు వరకు చిందించినది దేని కొరకు? నిన్ను పవిత్రపరచడానికి, నిన్ను సమీపస్తులుగా చేయడానికి, నీతిమంతులుగా చేయడానికి, నీతిమంతురాలుగా చేయడానికి. అంత మాత్రమే కాదు, నిన్ను సమీపస్తులుగా చేసిన దేవుడు నీతో నిబంధన చేసి నిత్య జీవం ఇస్తూ పరిశుద్ధ స్థలములోనికి, పరిశుద్ధ స్థలములోనికి. సరిగ్గా నీలో పాపం ఉంటే మందిరంలోనికి ధైర్యంగా రాలేవు, మందిరంలోనే ధైర్యంగా తల ఎత్తుకొని నిలబడలేవు. పరలోకంలో ప్రభు ఎదుట నిలబడుకుంటావా నువ్వు? అసలు పరలోకానికి వెళ్తాన్న ధైర్యం ఉందా నీకు? నువ్వు కడగబడిన రక్తము పరిశుద్ధమైనదైతే, పేతురు భక్తుడు అంటున్నాడు ఒకటో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనంలో, నేను పరిశుద్ధుడను గనక మీరును అట్లే బ్రతుకుదాం.
నాటకాలొద్దు దేవుని దగ్గర. మందిరంలో కూర్చున్నప్పుడు యాక్టింగ్లొద్దు, భక్తినే ముసుకొద్దు. ఆయనకు అన్ని తెలుసు. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, భక్తుడైన యోహాను అంటున్నాడు, యేసు ఆంతర్యమును ఎరిగినవాడు. హృదయ అంతరంగాలు కూడా ప్రభువుకు తెలుసు. నువ్వేం ఆయన కాడ కథలు చేయాల్సిన పనుల. సేవకుని కళ్ళు కప్పొచ్చు, తల్లిదండ్రుల కళ్ళు కప్పొచ్చు, అందరి కళ్ళు కప్పొచ్చు, నీ ప్రభువు కళ్ళు కప్పలేను. చేసింది ఏ రోజైనా ఒక రోజు మోసుకోక తప్పదు. అందుకే నువ్వు కడగబడిన రక్తము పవిత్రదైతే నువ్వు కూడా ఎలాగ బ్రతకాలి? మనం ఎలాగ బ్రతకాలి? పవిత్రంగా. అంత పరిశుద్ధ రక్తాన్ని చిందిస్తే నేను బ్రతికే బ్రతికేంటి ప్రభువా? లోకస్తుల వలె పండుగలు చేస్తున్నాను కానీ రకరకాలైన జీవితాన్ని జీవిస్తూనే నా జీవితంలో ఏ మార్పు లేదు, ఏ మార్పు లేదు. ఎంతకాలం ఉంటావు అట్లా? ఉన్న పరంగా ఈ రాత్రే చచ్చామనుకుందాం, ఎక్కడికి వెళ్తావు నువ్వు? నువ్వు సంపాదించిందంతా తగలేసుకుని పోతావు వెనకబడితే. ఏం చేసుకుని పోతావు? ఏం చేసుకుని వెళ్తాం మనం? అదే నీతిగా బ్రతికితే ఒక ధైర్యం కదండి. పరిశుద్ధ స్థలంలోనికి ధైర్యంగా వస్తా ప్రభువా, నేను నేను అలాగ బ్రతికాను ప్రభువా, దినదినం దినదినం కడుక్కుంటూ వచ్చాను ప్రభువా, నా ప్రవర్తన మార్చుకుంటూ వచ్చాను ప్రభువా అని చెప్తే ఎంత సంతోషిస్తాడు ప్రభువు. తలలోంచుతామా? దేవా, నా కొరకై ఆఖరి రక్తపు బొట్టు వరకు నువ్వు చిందిస్తే ఆ రక్తములో నా ప్రతి పాపాలు కడిగివేయబడి కూడా ఇంకా నేను ఏదైనా రగిలించుకొని తగిలించుకొని ఉన్నట్లయితే ఈరోజు విడిచిపెడతాను, నన్ను పరిశుద్ధపరచు. ఆ పరిశుద్ధ స్థలములో ప్రవేశించడానికి కృపని అని అడుగుదాం, ఒప్పుకొని విడిచిపెడదాం, ఆయన కనికరానికి పాత్రులమవుదాం. ప్రార్థన చేద్దాం. మహిమా స్వరూపివైన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన పరిశుద్ధమైన నామమునకు మీ ప్రియ కుమారుడును మా ప్రాణనాథుడు విమోచకుడు అయిన యేసుక్రీస్తుల వారి ప్రశస్తమైన నామములో స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం. అవును నాయన, నీ ప్రియ కుమారుడు చిందించిన ప్రతి రక్తము, రక్తములోని ఆఖరి బొట్టు వరకు కూడా నా కొరకే, మా కొరకే మమ్మల్ని పరిశుద్ధపరచడానికి, నీతిమంతులు చేయడానికి, విమోచించి రక్షించడానికి, సమీపస్తులుగా చేయడానికి మాతో నిబంధన చేసి ఓ తండ్రి నిత్య జీవాన్ని ఇస్తూ మహదైశ్వర్యము కలిగిన పరలోకములోనికి ప్రవేశించడానికి ధైర్యాన్ని ఆ రక్తాన్ని కలిగిస్తుందని ఏడు మాటలు మేము ధ్యానం చేశాం.
ప్రకటించబడిన ఈ పరలోకపు సంగతులు కేవలం విని విడిచిపెట్టే వారంగా కాకుండా మా హృదయములో పదిలపరుచుకోవడానికి, దినదినము మీ స్వారూప్యములోనికి మార్చబడుటకు సహాయము చేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడవని మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.